హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూసారా కొత్త మూవీ వారణాసి ట్రైలర్ విడుదల అయ్యింది. ఈ సినిమా మనసుకు తాకే కథ, పల్లెటూరి జీవితానికి మధ్యన చోటు చేసుకున్న రొమాన్స్ మరియు అద్భుతమైన మ్యూజిక్తో ప్రేక్షకుల మంత్రముగ్ధం చేస్తుంది. కథలో ప్రధాన పాత్రధారి తన గతం, ప్రేమ మరియు కుటుంబ సమస్యల మధ్య సంతులనం సాధించే ప్రయత్నం చేస్తాడు. సీన్స్ మరియు విజువల్స్ చాలా ఎమోషనల్గా ఉన్నాయి. ప్రతి షాట్లో దర్శకుడు తన ప్రత్యేక స్టైల్ చూపించాడు. ఇంకా హీరో హీరోయిన్ కెమిస్ట్రీ చూస్తే మీరు కళ్ళు మళ్ళీ మళ్ళీ స్క్రీన్ని చూడాలి. సినిమా మ్యూజిక్ కూడా హార్ట్ టచ్ చేస్తుంది. ఏ ఒక్క పాటను మీరు మిస్ అవ్వలేరు. మొత్తానికి వారణాసి సినిమా రొమాంటిక్, ఎమోషనల్ మరియు విజువల్ వైజువల్ పరిపూర్ణంగా మీకు సినిమా అనుభవం ఇస్తుంది. కాబట్టి దీన్ని తప్పక థియేటర్స్లో చూడండి.